అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నేను అంధకారమందు కూర్చున్నా కూడా యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు అని వాక్యం చెప్తుందన్నమాట. అంటే చాలామంది దేవుని నమ్ముకుంటారు, ఆత్మీయ జీవితంలో అనేక శోధనలు ఉంటాయి. అనేక మార్లు ఆత్మీయ జీవితంలో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఇలా జీవిస్తుంటారనమాట. అప్పుడు చాలామంది ఆత్మీయతలో పడిపోతారు, బాగుంటారు, బాగా నిలబడతారు, స్ట్రాంగ్గా ఉంటారు. కొన్నిసార్లు శోధనలు వస్తాయి, ఆకర్షణలు వస్తాయి. వాళ్ళు ఏమవుతారంటే ఆ శోధనలకు ఆకర్షణలకు కొన్నిసార్లు పడిపోతారు, పడిపోయి అలాగే కూర్చుని ఉండిపోతారు. కొంతమంది అయితే ఆ శోధనలు అంటే ఆకర్షణలు అలాగే ఉండిపోయి వాటిలోనే కంటిన్యూ అయిపోతారు, వాటి నుంచి బయట రారు. కానీ నీతిమంతులు ఏం చేస్తారంటే వాటి నుంచి బయట వస్తారు. ఎందుకంటే వాక్యం చెప్తుంది ఏమంటే, నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేతురు అని వాక్యం చెప్తుంది. అలా నీతిమంతుడైన వాడు ఏం చెప్తాడంటే అపవాదితో చెప్తాడనమాట. వాడు ఏమనంటే, నా శత్రువా, నా మీద అతిశయపడద్దు నువ్వు, నేను క్రింద పన్నా కూడా తిరిగి లేస్తా. నేను అంధకారంలో ఉన్నాను, నాకు తెలుసు, నేను అంధకారంలో ఉన్నానని నాకు తెలుసు, పాపంలో పడిపోయానని నాకు తెలుసు, ఈ ఆకర్షణలకు లోబడ్డానని నాకు తెలుసు, ఈ పాపం చేస్తున్నానని నాకు తెలుసు, నేను చీకట్లో ఉన్నానని నాకు తెలుసు. కానీ నేను చీకట్లో ఉన్నప్పుడు కూడా యెహోవానే నా దేవుడే నాకు వెలుగుగా ఉన్నాడు అని చెప్పి ధైర్యంగా చెప్తారు. కాబట్టి నేను ఎంత మాత్రము చీకట్లో ఉండను, నేను లేస్తాను, నేను ఖచ్చితంగా నా దేవుని పని చేస్తాను అని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతారన్నమాట. Praise the lord. ఇక్కడ యెహోవా నాకు వెలుగుగా ఉన్నాడు అంటే నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, ఆయన నన్ను పక్కన పెట్టడు. నేను ఈ చీకట్లో అంధకారంలో ఉంటే నన్ను విడిచిపెట్టే దేవుడు కాదాయన. నన్ను ఖచ్చితంగా మరలా ఈ చీకటి నుంచి తప్పించి నన్ను వెలుగులో నడిపిస్తాడు, వెలుగులో నిలబెడతాడు అని చెప్పి మనము ధైర్యం, మనం నమ్మక విశ్వాసంతో చెప్తున్నాం అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా దేవుడు మనకి వెలుగుగా ఉన్నాడు చీకట్లో కూడా. బాగా ఆలోచన చేయండి. దేవుడు మనము కొన్నిసార్లు పడిపోతుంటాము, పాపాల్లో పడిపోతుంటాము. అలాంటప్పుడు ఒకవేళ దేవుడు మనల్ని విడిచిపెట్టేసినట్లయితే మనం దాని నుంచి బయట రాలేము. ఖచ్చితంగా అపవాది గట్టిగా పట్టుకునేస్తాడు, మనం రాలేము. పాపంలో పడినప్పటికి కూడా, మనం చీకట్లో ఉన్నప్పటికి కూడా దేవుడు మనకు వెలుగుగా ఉన్నాడు కాబట్టే మనము బయట రాగలుగుతున్నాం, మరలా తిరిగి లేవగలుగుతున్నాం. లేకపోతే లేవలేము, దాని నుంచి బయట రాలేము, అంతే మన బ్రతికింగ్ అంతే. Praise the lord. కాబట్టి ఇక్కడ యెషయా గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనంలోకి వస్తే, వారెరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకుని వచ్చెదను, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును అంటున్నాడు. ఇక్కడ వారెరుగని మార్గమున గ్రుడ్డివారిని తీసుకుని వస్తాను అంటున్నాడు. గ్రుడ్డివారికి కళ్ళు కనిపించవు కదా, వాళ్ళకి తెలియని త్రోవల్లో తీసుకెళ్ళామనుకోండి, అక్కడ పరిస్థితి ఎట్టుందో అంటే ఆ రోడ్లు ఎలా ఉన్నాయో తెలియదు, వాళ్ళకి కనిపించదు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కదా. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, గ్రుడ్డి వారిని తీసుకొని వస్తాను నేను, వాళ్ళకి తెలియని మార్గంలో తీసుకొస్తాను, వారికి తెలియని త్రోవలో నడిపిస్తాను, వాళ్ళ ఎదుట చీకటినే నేను వెలుగుగా చేస్తాను, వంకర త్రోవలనే చక్కగా చేస్తాను, నేను వారిని విడవను, ఈ కార్యం నేను చేస్తానని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. అంటే గ్రుడ్డి వారికి సైతము నేను చూపునిస్తాను, వాళ్ళు చూస్తారు, అంధకారంలో అలాగే ఉండరు, ఆ చీకట్లో అలాగే ఉండరు, ఆ గ్రుడ్డితనంలో అలాగే ఉండరు. వాళ్ళ కళ్ళను నేను వెలిగిస్తాను, వారి మనోనేత్రాలను వెలిగిస్తాను. వాళ్ళు చేసే వ్యర్థమైన పనులు, పాపపు పనులు, ఆ వంకర త్రోవలను నేను సరిచేస్తాను, వాటిని నేను చక్కగా చేస్తాను. వాళ్ళని నేనైతే విడిచిపెట్టను, ఎప్పటికీ విడిచిపెట్టను. వాళ్ళ పాపం చేస్తారని నేను విడిచిపెట్టను, గుడ్డితనంలో ఉన్నారని విడిచిపెట్టను. వాళ్ళ మనోనేత్రాలను వెలిగిస్తాను, వాళ్ళ కళ్ళను వెలిగిస్తాను, వాళ్ళ త్రోవలను నేను చక్కగా చేస్తాను అని చెప్పి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు అనమాట. అంటే నువ్వు అంధకారంలో కూర్చున్నప్పుడు కూడా దేవుడు నిన్ను ఆయన విడిచిపెట్టేవాడు కాడు అని స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. Praise the lord. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనంలోకి మనం వచ్చినట్లయితే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని చెప్తున్నాడు. అంటే ఇంతవరకు కూడా నువ్వు అంధకారంలో ఉన్నావు, చీకట్లో ఉన్నావు, గుడ్డితనంలో ఉన్నావు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు వెలుగు వచ్చింది కాబట్టి నువ్వు అక్కడే కూర్చొని ఉండొద్దు, ఆ పాపంలోనే ఉండిపోవద్దు, ఆ శాపంలోనే ఉండిపోవద్దు, ఆ దోషంలోనే ఉండిపోవద్దు. నువ్వు లేచి నువ్వు తేజరిల్లాలి, తేజరిల్లు. నువ్వు ఎప్పుడైతే ఇంకా నాకు ఈ పాపం వద్దు, ఈ శాపం వద్దు, ఈ బంధకాలు నాకు అవసరం లేదు, నువ్వు లేవగలుగుతావో, లేస్తావో, తేజరిల్లుతావో, అప్పుడు యెహోవా మహిమ నీ మీద ఉదయిస్తుంది. Praise the lord. అప్పుడు నువ్వు శత్రువుతో చెప్పగలవు ఏమనంటే, నేను అంధకారంలో ఉన్నా కూడా నా దేవుడు నాకు వెలుగై ఉన్నాడు, నేను భయపడను. Praise the lord. చెప్పగలుగుతావు అనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే, అన్న నేను ఆత్మీయ జీవితంలోకి వచ్చాను కానీ ఆత్మీయతలో నేను పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ అలా ఉన్నాను, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదన్నా, ఎన్నిసార్లు పడేది, ఎన్నిసార్లు లేసేది, నాకు ఇబ్బంది అవుతుంది, ఇలా అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. దేవుడు మీతో చెప్తున్నాడు, యెహోవా మహిమ మీ మీద ప్రకాశించబోతుంది. కాబట్టి నువ్వేం చేయాలంటే లేవాలి, లేచి తేజరిల్లాలి. నువ్వు అలాగే కూర్చొని ఉండకూడదు. నువ్వు అలాగే కూర్చొని ఉంటే నీ బ్రతుకు అంతే, ఎవరేం చేయలేరు. Praise the lord. దేవుడు నీకు వెలుగుగా ఉన్నాడు. అలా అని చెప్పి నువ్వు చీకట్లోనే ఎంత మాత్రం కూర్చొని ఉండిపోకూడదు, లేవాలి. నువ్వే తప్పు చేసినా, ఏ పొరపాటు చేసినా, ఏ పాపం చేసినా దేవుని దగ్గరికి వచ్చి, తండ్రి ఇదో పలానా తప్పులు చేసా, పలానా పాపాలు చేశాను ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీటితో వాటిని విసర్జించాలి, విడిచిపెట్టేసేయాలి. అప్పుడు శత్రువుతో చెప్పాలి, శత్రువా నా మీద అతిశయపడద్దు, నేను క్రింద పడినా కూడా తిరిగి లేస్తా, నేను అంధకారంలో కూర్చున్నా కూడా నా దేవుడు నాకు వెలుగై ఉన్నాడు, ఆయన నన్ను వెలిగిస్తాడు, ఆయన నన్ను లేవనెత్తాడు, ఆయన నన్ను బలపరుస్తాడు అని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతావు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో అలా ఎవరున్నా కూడా ఖచ్చితంగా లేవండి, దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడండి. దేవుడు మిమ్మల్ని మరలా తిరిగి వెలిగిస్తాడు, మరలా తిరిగి మీ జీవితంలో కార్యం చేస్తాడు, మిమ్మల్ని నిలబెడతాడు ఆయన. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప కలిగిన వాడ, కరుణగల దేవ, దయగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభా, మేము అంధకారమందు కూర్చున్నప్పుడు కూడా మాకు మీరు వెలుగుగా ఉన్నందుకు స్తోత్రాలయ్యా. నైనా లేకపోతే మీరు వెలుగుగా మాకు ఉండకుండా ఉంటే అంధకారం నుంచి మేము బయటపడే వాళ్ళమే కాదు, ఈ పాప శాప దోషాల నుంచి మేము బయటపడే వారమే కాదయ్యా. గురుడితనంలో జీవిస్తా అంటమయ్యా, మా కళ్ళను వెలిగించారయ్యా. మా త్రోవలు సరిగా లేవయ్యా, అయినా మంచి త్రోవలు మేము లేమయ్యా. అయినప్పుడు కూడా మా త్రోవలను చక్కగా చేసి మా జీవితాల్లో కార్యం చేసినందుకు స్తోత్రాలు, వందనాలు స్వామి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ఎంతమంది ప్రార్థిస్తున్నారు అయ్యా, మా పరిస్థితి ఏంటయ్యా, మేము చీకట్లో ఉన్నామయ్యా, అంధకారంలో ఉన్నాయా, మా బ్రతుకులు ఇలా అయిపోయినాయి ప్రభా, మాకు సహాయం చేయండి అయ్యా అని ఎంతమంది ప్రభా మీ పాదాలు పట్టుకుంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. వారందరి జీవితంలో మీరు కార్యం చేయమని దేవా, వారికి మీరు వెలుగై ఉన్న దేవుడు కాబట్టి వారిని ఆయన ప్రభా తిరిగి వెలిగించమని, ఆ పాప శాప దోషాల బంధకాల నుంచి వారిని విడిపించమని, రక్షించమని యేసయ్య మీ బలమును శక్తిని వారికి అనుగ్రహించి వారు స్థిరంగా బలంగా నిలబడడానికి శక్తిని ఇవ్వమని, సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.